నుండి ఒక రెండు మూడు నిమిషాలు ధ్యానము చేసి కొద్దిసేపు ఒకరు లేక ఇద్దరు ప్రార్థనలో లీడ్ చేసిన తర్వాత మన ఈ దిన షెడ్యూల్ లోపలికి వెళదాము. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము చివరి వచనం. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రభు పరమ తండ్రి, ఈ ఆఖరి దినం విబిఎస్ వెకేషన్ బైబిల్ స్కూల్ పరిచర్యలో టీచర్స్ డివోషన్లోకి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రం. కొద్ది నిమిషాలు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఉత్తేజపరిచి, ఉజ్జీవింపజేసి, బలపరిచి, వెలిగించి, మండించమని, ఈ దినము పరిచర్య అవసరమైన అభిషేకం మాకు దయచేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభునందు ప్రియులారా, దేవుని ఆశీర్వాదాలు పొందడంలో మొట్టమొదటి ఘట్టం ఏమిటి అంటే ఒంటరిగా అయిపోవడం. Becoming lonely is the first phase of receiving God's blessings. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. అసలు ఒంటరి ఎందుకు అయ్యాడనేది ప్రశ్న. అదొక పెద్ద సబ్జెక్టు. ఒంటరి ఎందుకు అయ్యాడు ఆలోచించాలి, ధ్యానించండి. ఎవరంతట వారే ధ్యానం చేయండి. ఒంటరి ఎందుకు అవుతాడు ఒక మనిషి అంటే దేవుని చిత్తము నెరవేర్చాలని నిర్ణయించుకున్నందుకు ఒంటరి అవుతాడు. ఈ లోకాన్ని సంతోషపెట్టను, దేవుణ్ణి సంతోషపెడతాను అనుకున్నందుకు ఒంటరి అవుతాడు.
ప్రజల అభిప్రాయాలు నాకు అవసరం లేదు, దేవుని అభిప్రాయమే కావాలి అనుకున్నందుకు ఒంటరి అవుతాడు. అబ్రహాము ఒంటరి అయి ఉండగా అతన్ని పిలిచి అన్నాడు దేవుడు. ఒంటరి ఎందుకయ్యాడు అంటే చరిత్రకారులు చెబుతారు, అబ్రహాము యొక్క పితరులు వాళ్ళు అన్యదేవతలను ఆరాధించేవారు, విగ్రహారాధకులు. అబ్రహాము దేవుణ్ణి వెతికాడు. చాలామందికి తెలియని రహస్యం, ఒట్టిగానే దేవుడు పిలవడు. అబ్రహాము నా స్నేహితుడని ఎవరిని పడితే వాడిని పట్టుకొచ్చి నువ్వు నా స్నేహితుడని అలా అనడు ఆయన. ఈ విగ్రహారాధన సరైనది కాదు. మేము విగ్రహాలను చేస్తున్నాం, అమ్ముతున్నాం, మా చేతులతో చేసి ఇవే దేవుడిని నమ్ముతున్నాం, ప్రజలు కొనుక్కుంటున్నారు, ఇది వాస్తవం కాదు కదా అని ఆయన అభిప్రాయ భేదం అనేది వచ్చింది. ఆయన మీ పితరుడైన అబ్రహాం యొక్క పితరులు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను ఆరాధించి అని చెప్తాడు. అబ్రహాం యొక్క తాత యెహోవా దేవుణ్ణి ఎరిగినవాడు కాదు. అయితే అబ్రహాము ఇండిపెండెంట్ థింకర్. నన్ను వెతికితే నేను దొరుకుతాను అన్నాడు. మరి అబ్రహాంకి ఎందుకు దొరికాడంటే ఆయన వెతికి ఉంటాడు. ఆ సమయంలో ఒక పరిస్థితి వచ్చింది. బంధువులు, తన తండ్రి ఇంటి వాళ్ళందరూ కూడా అతన్ని దూరం పెట్టారు. వీడు ఒక్కడు వేరేగా మాట్లాడుతున్నాడు, మనందరం ఒక విశ్వాసం అయితే వీడొక్కడు వేరేగా మాట్లాడుతున్నాడు. ఒంటరి అయిన వాడు తర్వాత వెయ్యి మంది అవుతాడు అని అదొక కారణం. ఇంకో కారణం ఏంటంటే, సౌలును రాజుగా అభిషేకించాలని దేవుడు కోరుకున్నప్పుడు సౌలు పోయి సామాన్యుల మధ్యలో దాక్కున్నాడు. He didn't want to expose himself. రాజు కోసం వెతుకుతున్నారంటే తొడగొట్టి చౌరస్తాలో నిలబడి ఇంకెవడున్నాడు, నేనే, నా అంత హైట్ ఎవడు లేడు. అతను నిలబడ్డప్పుడు మిగతా సమాజం అంతటికంటే భుజాలకు పైగా ఉంటాడు ఆయన. అందరూ ఆయన భుజాల కిందికే ఉంటారు. అంత మంచి పర్సనాలిటీ. నేనే కదా అందగాడిని, వీరుడిని, ఇంకెవడు అని చౌరస్తాలో నిలబడి ఎక్కడో వెతుకుతారేంట్రా బడుద్దాయిలు, ఇక్కడున్నాను హీరోని అని చూపించుకోలేదు. He wanted to be unobserved, unrecognised. నేను చెప్తున్నాను, ఎప్పుడైతే నేను కనపడాలి అనే యాటిట్యూడ్ ఉందో You are unfit to be used by God. నేను కనపడాలి అనే ఆశ, నేను కనబడలేదే అనే బాధ ఉన్నదంటే నీలో అహం చావలేదని అర్థం. నన్ను ఎవడైనా వెంబడించాలంటే ఏం చేయమన్నాడు ఆయన? తన్ను తాను ఉపేక్షించు. అంటే నేను ముఖ్యం కాదు అనేది నీ బేసిక్ ఒపీనియన్ అయి ఉండాలి. I'm not important. అరే ఏందన్నా నువ్వు ఇంత టాలెంటెడ్, నేను ఎవరు గుర్తించట్లేదు అని కొంతమంది వచ్చి ఎగేస్తారు మనల్ని. పర్లేదు తమ్ముడు, ఏముంది, నా టాలెంట్ ఎంత నేనెంత, దేవుని పని జరుగుతుంది కదా. దేవుని పని ఆగిపోతే అప్పుడు బాధపడాలి. పని జరుగుతున్నంతసేపు నన్ను చూడలేదు, నన్ను రికగ్నైజ్ చేయలేదు అనేది మనం పట్టించుకోకూడదు అనే ఉద్దేశంతో మనం ఉండాలి. నేను ఇంతకాలంగా పని చేస్తున్నాను, నన్ను రికగ్నైజ్ చేయలేదు అంటే వీళ్ళ రికగ్నిషన్ అంతా భూమి మీదనే కావాలి కానీ న్యాయపీఠం ముందు కాదనమాట. బేసిక్ లెసన్ ఆఫ్ క్రిస్టియానిటీ ఇంకా రాలేదు. Basic lesson of Christian life రానప్పుడు ఇంకా మినిస్ట్రీ అనేది హిమాలయన్ హైట్, అదంత శిఖరాగ్ర అనుభవం. కనుక నేను సేవలో వాడబడాలి, నా సేవ న్యాయపీఠం ముందు కనబడాలి, అక్కడ దేవుడు బహుమానం ఇవ్వాలనుకున్న వాళ్ళు ముందు బేసిక్స్ నేర్చుకోవాలి. This one single lesson can not be over emphasized. దీన్ని ఇంత నొక్కి చెప్పేది అవసరమా అని అనే పరిస్థితి ఎప్పటికీ ఉండదు. ఎంత నొక్కి చెప్పినా ఇంకా అవసరమే. ఎందుకంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సేవ చేసిన వాడికి కూడా ఇంకా అహంభావం ఉంటుంది. పాస్టర్లు కొట్లాడుకుంటారు. నలుగురు స్పీకర్లను కన్వెన్షన్ స్పీకర్లుగా పిలిచి కరపత్రం వేస్తే నాకన్నా ముందు వాడి పేరు వేసావేంటని గొడవాడతాడు. ఏదో నీ పేరైతే ఉందిగా. ఓసారి నేను చెప్పాను, బాబు వాడి పేరు ముందున్నదని నువ్వు బాధపడుతున్నావు, నీ ముందేస్తే నీ పేరు అతను బాధపడతాడు. కాబట్టి పని చేద్దాం, ఎవరి పేరు ముందుండొద్దు, ఎవరి పేరు వెనుకుండొద్దు, ఒక పేరు మీద ఒకరి పేరు అందరి పేర్లు గుద్దుతాము, అప్పుడు ఏం కనపడి మసిపూసినట్టు అవుతుంది, గొడవ వదిలిపోతుంది అని చెప్పాను.
నా పేరు లాస్ట్ వేశారు, నేను చాలా హర్ట్ అయ్యారు అంటాడు. నలభై ఏళ్ళు సేవ చేసి ఏం నేర్చుకున్నావయ్యా? ఆఖరినేస్తే అంటే నేను కించపరిచినట్ట, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్నావు, పరిశుద్ధాత్మని కించపరిచినట్ట ఆఖరణ చెప్పావు. ఏం నాన్ సెన్స్ అండి. బోధలు నేర్చుకున్నారు కానీ తగ్గించుకోవడం నేర్చుకోలేదు. వాక్య మర్మాలు నేర్చుకున్నారు కానీ అహాన్ని సిలువేయడం నేర్చుకోలేదు. నేను ముఖ్యం కాదు అనే స్పిరిట్ వచ్చినప్పుడు వీడే నాకు ముఖ్యం అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సౌలు పోయి దాక్కున్నాడు. దాక్కుంటే వెతికి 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 ఎక్కడ దొరకడం లేదు. చీట్లు వేశారు, ఏరి ఎవరు ఎవరు ఎవరు. ఆఖరికి ఆ సామాన్లో ఒకడు ఎవడో దాక్కున్నాడు. బయటకు తీసుకొస్తే ప్రజలందరూ కేకలు వేశారు, రాజుకు జయమగును గాక, చిరంజీవి అగును గాక. కనుక అటువంటి తగ్గింపు మనకు ఉండాలి. నేను ఈ చైల్డ్ ఇవాంజలిజం మినిస్ట్రీ నేను ప్రారంభించినప్పుడు నేను ఒక్కనే, నేను చెప్తుంటా కదా, నాకు ఇరవై ఐదు మంది church members, four hundred Sunday school students చెప్తుంటా కదా. అప్పుడు వాళ్ళకి నేను ఒక్కనే Sunday school teacher, because nobody to help me. అప్పుడే ఫ్రెష్గా నేను ఈసీఐఎల్ జాబ్ వదిలేసి వచ్చా. నాకు ఎవరు వస్తారు, పొలవమ్మ రండి రండి ఓఫీర్ గారు మేము హెల్ప్, ఎవడు వస్తాడు? ఇప్పుడు వస్తున్నారు. On the day one nobody was there to help me. నేనే హార్మోనియం పట్టుకొని నేనే పాట పాడి పిల్లలకి నేనే పాటలు నేర్పించి, తర్వాత ఇది మంచి పరిచర్యాన్ని గ్రహించి కొంతమంది వేరే సంఘాలు కూడా, హెబ్రోన్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, అన్న మేము కూడా హెల్ప్ చేస్తాము, మాకు కూడా ఎట్లా టీచర్ టీచర్గా ఉండాలో, టీచింగ్ ఎలా చేయాలో మాకు నేర్పియండి అని వస్తే వాళ్ళకి నేర్పించి అప్పుడు ఈ నాలుగు వందల మందిని ఇరవై క్లాసులు చేశాం. Twenty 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 children. నాకెవరు నేర్పించింది కాదు, out of experience, age wise నేర్పించాను. అప్పుడు వాళ్ళని బిగినర్స్ అనాలా, ప్రైమరీ అనాలా, జూనియర్స్ అనాలా అని నాకేం తెలియదు. ఏజ్ను బట్టి అట్లా డివైడ్ చేశాం. ఏదో దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి చిన్నపిల్లల్ని మేనేజ్ చేయాలంటే చాలా కష్టం. వాడు అసలు వినడు, ఎటో చూస్తుంటాడు, వాడిని వీడు లాగుతూ ఉంటాడు, వాడికి లెసన్ చెప్పాలి. కొంచెము ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళను వాళ్ళకి పెట్టేవాడు. అలాగా అలాగా డెవలప్ అయింది. నకరకలు వద్దు, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోమన్నాడు దేవుడు. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మొదటికి వచ్చిన వ్యవహారం, మళ్ళీ ఒంటరి.
మళ్ళా కష్టపడి అప్పుడు అసలు నేను చైల్డ్ ఇవాంజలిజం చేద్దామంటే నా ఇంట్లోనే ఒక సైతాను, నువ్వు సేవ ఎట్లా చేస్తావో చూస్తాను అని ఛాలెంజ్ చేస్తున్నావు. సహకరించాల్సింది పోయి నువ్వు బైబిల్ పట్టుకుని తిరగకుండా చేస్తావు అని ఛాలెంజ్. ఆ ఛాలెంజ్లు ఎదుర్కొంటూ ఈ సిలువ భరిస్తూ మళ్ళీ సండే స్కూల్ మినిస్ట్రీ ప్రారంభించాను. కనుక నేను చెప్పేది ఏంటంటే, there will be many reasons for you that necessitate you to stand alone. అకేలే ఖడా హో జానా, ఒక్కరే, ఇంకెవరు నిన్ను గుర్తించరు, గౌరవించరు, దగ్గరికి రారు, ఎవరికైనా చేయరు. అయినా సరే నువ్వు సంతోషంగా ఇది దేవుడిచ్చిన పని అని ముందుకు సాగడం మొదలు పెడితే పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుంది. కొంతమంది ఎక్కడ ఏం పని చేయరు, ఫోటోలు తీసుకునే టైంలో టక్కున నుంచి అక్కడ ప్రత్యక్షం అవుతారు. వీడు ఇంతసేపు ఎక్కడున్నాడో తెలియదు, ఫోటో సెషన్ మొదలు కాగానే ప్రత్యక్షమవుతారు. అరే, ఒక మిఖాయిలు దూత ప్రత్యక్షమైనట్టే, ఎందుకంటే ఫోటోలలో ఉండాలి. ఒక వ్యక్తిని చూశాను నేను, కొత్త పాట నేను నేర్చు మీరెవరు పేరు అనౌన్స్ చేయొద్దు, కొత్త పాట నేను నేర్పించి పాడిస్తుంటే ఆ పాట నేర్చుకోలేదు, వినలేదు ఎప్పుడు. అందరూ స్టేజ్ మీద ఉండగానే టక్మని వచ్చి మైక్ పట్టుకుని నిలబడ్డాడు. మరి రాదు కదా పాట, ఎట్లా అంటే వాళ్ళందరూ పాడుతున్నారు కదా, నేను ఒకటిగా అట్లా అంటే సరిపోదు, వీడియోలో అయితే వస్తా కదా. అరే నీకు పాట రాదు కదా, ఇది న్యూ సాంగ్ కదా, why did you come on the stage అంటే కనపడాలి. అట్లాంటి స్పిరిట్ ఉన్నంత వరకు దేవుడు వాడుకోడు. న్యాయపీఠం ముందు మన సేవ కనపడదు, అంత గుండు సున్నా. అందుకే నేను నా బ్రతుకు కాలములో చేసిన ప్రసంగాలన్నిటిలోనూ అతి ముఖ్యమైన ప్రసంగాలు రెండు. ఎన్ని వేల ప్రసంగాలు చేశానో లెక్కలేదు, చెప్పింది చెప్పకుండా చెప్పింది చెప్పకుండా అన్నిట్లో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రసంగం ఏంటంటే అహం అనే మృగంగాన్ని సిలువేసి చంపేయండి. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటంటే నిర్వచించండి, డిఫైన్ your vocabulary. ఈ రెండు కరెక్ట్గా నేర్చుకుంటే నీ బండి ట్రాక్ మీదకి వచ్చేస్తుంది. You use certain words of the Bible, you don't know the meaning. దాన్ని బట్టి అంత గందరగోళం అయిపోయింది. What do you mean?
You should know the vocabulary and the true meaning. ఈ రెండు మనకు ముఖ్యం. కనుక ఈరోజు ఆఖరి రోజు చాలా సంతోషం. ప్రగతి నగర్కి ఇవాళ కూడా నేను ఎస్కాట్ పంపించాను. నేను నమ్మను, అంత మంచోడిని నేను కాదు. మంచోడైతే ఎవరైనా నమ్ముతారు, కానీ నేను మంచోడిని కాదు. నేను రౌడీలకు రౌడీ. నేను అక్కడ ఎవరైనా వచ్చి నిన్న ఏమనలేదు, ఇవాళ గొడవ చేస్తే ఎట్లా మరి, మన ఎర్రిముఖం అయిపోవాలి. వాడే ఎర్రిముఖం కావాలి ఎప్పటికైనా, నేను మాత్రం కావాలి. అంత కసి నాకు. ఇవాళ కూడా ఎస్కాట్ పంపించాను. గొడవ కావాలని చూస్తున్నా, కావాలా నా తడక చూపించాలి, అంత రాక్షసుని నేను. సో అదొకటి అవుతుంది. ఇవాళ వచ్చేవాళ్ళు వస్తారు. ఇవాళ సో మెనీ గేమ్స్ ఉన్నాయి కదా, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. గేమ్స్ అయిపోయినాయా? నిన్న అయిపోయినాయి. సో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. So we have to make it fast. త్వర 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 త్వరగా అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినట్టు చేయాలి. So let us have a small word of prayer. And ఇవాళ ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తావమ్మా నువ్వు? సరే, ప్రార్థన చేసుకుందాం. అజయ్ బాబు క్లుప్త ప్రార్థన చేయి ముందుకు వచ్చి, the vice president of Ophir Ministries.
స్తోత్రములు దేవా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు నాయన. మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచి టీచర్స్ డివోషన్లో మీ దాసుల ద్వారా డైరెక్ట్గా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. ఇప్పుడు చెప్పబడినటువంటి పాఠాలు ఒంటరిగా మనుషులు అవడానికి మరి కారణాలు ఏమిటో చాలా క్లియర్గా వివరించారు. మా బ్రతుకులందరిలో, మా అందరి బ్రతుకులలో నాయన మరి అలాంటి తీర్మానాలు కలిగి basic lesson in the entire message history, Ophir గారు ఇచ్చినటువంటి ప్రసంగాల చరిత్రలో రెండు ప్రసంగాల యొక్క సారాంశం మరి మా బ్రతుకులలో రావడానికి సహాయం చేయండి. మీకు వందనాలు. ఇప్పుడు కొద్దిసేపట్లో నాయన మేము విబిఎస్ పరిచర్య, టీచింగ్ పరిచర్య, అలాగే యాక్షన్స్ పరిచర్య, ఇంకా అనేక విధములైన పరిచర్యలకు ముందుకెళ్తూ వెళ్ళబోతున్నాం. కొద్దిసేపట్లో పిల్లల మధ్యలోనికి మీ అభిషేకము మా మీద ఉంచి మీరే మాతో పాటు రండి. మేము కాదు, మా అందరిలో నుంచి మీరే మాట్లాడండి, మీరే కార్యము చేయండి. మరి టీచర్స్గా చేస్తున్నటువంటి ప్రతి పాఠం, చెప్పబోతున్నటువంటి ప్రతి పాఠం మీ అభిషేకము కుమ్మరించండి. విన్న ప్రతి ఒక్క బిడ్డ తమ హృదయంలో యేసుక్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకొని రక్షణ పొందినట్లు చేయండి.
అయ్యా మరి విబిఎస్లో తన తండ్రి మా మీద దాడి చేయాలని, పిల్లల మీద దాడి చేయాలని అయ్యా ప్రయత్నం చేస్తున్న ప్రతి చీకటి శక్తిని, దురాత్మలను నజరేయుడైన యేసునామంలో బంధించి గద్దించి పాతాళంలోకి విసిరి కొడుతున్నారు. హల్లెలూయా. ప్రభు మాతో పాటు మీరు రండి. ఈ మూడవ రోజు పరిచర్య అత్యంత ఘనముగా, అత్యంత ఆశీర్వాదకరంగా, మీకు ప్ర-, ప్రీతికరంగా జరిగించినట్లు మీ కృప మాకు తోడుగా ఉంచమని మమ్మల్ని మేము మీ చేతికి అప్పగించుకుంటూ కొద్ది మనవులు నజరేయుడైన యేసునామములో అడిగి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి.
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సమయోచిత సహాయం ఈ దినమంతా vacation Bible school teachers, volunteers, విభిన్న విభాగాల్లో పరిచర్య చేస్తున్న బిడ్డలందరికీ, స్టూడెంట్స్ అందరికీ సదా తోడై ఉండును గాక. ఆమేన్.